విశాఖ జిల్లా పెందుర్తిలో నిర్వహించిన స్త్రీ శక్తి ర్యాలీలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, Anakapalli MP సీఎం రమేష్ పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నామని ఈ ర్యాలీలో విశాఖ నగరం మేయర్ పీలా శ్రీనివాసరావు, కార్పొరేటర్ జనసైనికులు, ఇక టీటీడీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
వారే మన దేశ భవిష్యత్తుకు వారసులు.
పిక్చర్స్ చూసుకున్నారని దయచేసి.
మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే వాళ్ళకి ఇదే.
మన Anakapalli MP గారు నిమిషం ఆగండి, అందరూ ఆగాలి. డీజే వెహికల్ ముందుకెళ్ళిపోండి. మేయర్ గారు మేయర్ గారు రోడ్డు మీద రావాలి దయచేసి. మేయర్ గారు కూడా రావాలి. ఒక్క నిమిషం కార్యక్రమం ఆగాలి సార్, ఒక్క నిమిషం. డీజే ముందుకెళ్ళిపోయండి కంప్లీట్. ఏపీడీ గారు వెనకాతల కార్యక్రమం మొత్తం అంతా కూడా నడిపించాలి.